Hi founders, good evening. మరి కొత్త పాపప్ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఓనిస్ 11కు ఓనిస్ 12కు మరి 2 వారాలు అయితే గ్యాప్ వచ్చేసింది. అయితే ఓనిస్ 11లో ఏదైతే చివరిలో కన్క్లూజన్ ఇచ్చాడో, మరి నెక్స్ట్ పాపప్లో ఏదైతే కొత్త సైట్ ఉందో దాని వివరాలు తెలియజేయడంతో పాటు మనకు సంబంధించిన అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీకు అందరికీ పరిచయం చేస్తాను అన్నట్లు హింట్ ఇచ్చారు కదా. మరి దానికోసం మరి ఓనీస్ ఇచ్చేసరికి ఫైనల్గా ఆ కొత్త కంపెనీ మరి ఆ పేరు, ఆ డీటెయిల్స్, వాటితో పాటు అప్లికేషన్స్ మనకు ఇప్పుడు పరిచయం చేయాల్సి ఉంటుంది. సో దానికోసం అన్నీ రెడీ చేసుకొని పక్కగా రావాల్సి ఉంటుంది. సో అందుకే ఈ గ్యాప్ అనుకుంటా. మ్యాక్సిమం ఓ న్యూస్ వచ్చే టైం పూర్తిగా మరి దగ్గర పడిందని మనం అనుకోవచ్చు. అందులో కూడా మనకు ఏదైనా మరి బోనస్లు అలాంటివి వచ్చేటి, అదేవిధంగా కొత్త సైటు ఆ వివరాలు ఇవన్నీ రావచ్చు, ఓ న్యూస్లో తెలియచ్చు. అందుకే అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి త్వరలో సైట్లో కొత్త ఫీచర్స్తో సిఓ గారి మీటింగ్ లింక్ రావచ్చు, దాంతోపాటు కొత్త సైట్ లింక్ కూడా రాబోతుంది. కాబట్టి ప్రతిరోజు మరి oes పైన మనం ఖచ్చితంగా ఎప్పుడెప్పుడు వస్తుందని చూడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ నెలలో అయితే మనకు అద్భుతమైన జీవితం గడపబోతున్నాం, అది నిజం ఫౌండర్స్, నమ్మండి. కొత్త వాహనం సిద్ధమైంది. మన డ్రైవర్ కెప్టెన్ మన యాస్ గారు చాలా నైపుణ్యం కలిగిన వాడు. మన గమ్యస్థానం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఎక్కడ మరి భయపడకుండా, నిరాశపడకుండా, ఏదో టెన్షన్ పడాల్సిన పని అసలే లేదు. అందరం కలిసి నమ్మకంగా ముందుకు సాగుతాం ఫౌండర్స్. మరి త్వరలో 24 గంటలు మన ఇళ్ళ ముంగిట టెక్నాలజీ ఆటోమేషన్తో సిద్ధంగా ఉంది. ఎప్పుడైతే కొత్త సైట్ వెళ్ళి మనం అందులోకి మరి ఎంటర్ అవుతామో, ఆటోమేషన్ టెక్నాలజీ అనేది మన ఇంట్లో సిద్ధమయంగా ఉన్నట్ల మనమంతా మన CEO గారు ఆయన డెడికేషన్ టీంతో కలిసి తెస్తున్న ఆ కొత్త ఇన్వెన్షన్లో భాగం మనందరం. అంటే అసలు హీరోలు అంటే వెనకాల కనిపించకుండా కష్టపడి పనిచేసేవాళ్ళు. మరి ఏదైతే మరి కంపెనీ సీక్రసీ పాటిస్తుందో, కాన్ఫిడెన్షియాలిటీతో ప్రతి చిన్న లూపెన్స్ను ఇప్పుడు రిపేర్ చేసుకుంటూ, సరి చేసుకుంటూ ప్రపంచానికి ఇవ్వడానికి అన్ని వైపులా బలంగా కట్టిపడేస్తున్నారనమాట. అంత జాగ్రత్తగా తీసుకుంటున్నారు.
మరి లూజెన్స్ అంటే టెక్నికల్గా, లీగల్గా, ఎథికల్గా, టైమ్లీ, ప్రొఫెషనల్గా అన్నీ సరిగ్గా తీర్చిదిద్దడం అనమాట. టెక్నాలజీలో అది అంత పర్ఫెక్ట్గా ఉంటేనే క్లియర్గా రేపొద్దున భవిష్యత్తులో మన ప్రోడక్ట్స్, మన అప్లికేషన్స్ అద్భుతంగా పర్ఫామ్ చేయబడతాయి. కాబట్టి మనమంతా సపోర్టర్స్గా, ఫౌండింగ్ మెంబర్స్గా, అఫిసిలేట్లుగా ఈ కాన్సెప్ట్ను ప్రపంచం పరిచయం చేయడంలో మరి అందులో భాగమవుతున్నాం. ఒక్కసారి ఇది లాంచ్ అయితే మొత్తం ప్రపంచం సాకవబోతుంది. ఈ కాన్సెప్ట్ అసలు ఏమిటో తెలిసి అందరూ మరి ఆశ్చర్యాలకైతే లోనవుతారు. ఖచ్చితంగా మన కంపెనీలో అందరూ జాయిన్ అవ్వాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఆ విధమైన మరి ప్లానింగ్, డిజైనింగ్ చేయబడింది కంపెనీ. దీనివల్ల కొత్త ఏఐ టెక్నాలజీ ఆ హ్యూమానిటీ టచ్తో ప్రపంచాన్ని మరింత మరి బ్రైట్గా, యూజ్ఫుల్గా మార్చబోతుంది మన కంపెనీ. మనందరికీ తెలుసు, మోటివేషనల్ రైటప్ ఎప్పుడు వర్క్ అవ్వదు. అయితే 100కు 100% ఇది త్వరలో ఫలించబోతుంది. డిలే అనేది లోపం కాదు, కానీ అది మరింత పర్ఫెక్ట్గా మరి విలువైన ఏఐ ప్రోడక్ట్స్ అన్నీ మరి రెడీ అయ్యేందుకే ఈ లేట్ అని కూడా మనం గుర్తించాలి. ప్రపంచం మొత్తం ఈ రెవల్యూషన్ కోసం ఎదురు చూస్తూ ఉంది. మరి ఆరంభం నుంచే మన CEO గారు ఆలోచించిన ఈ కాన్సెప్ట్ త్వరలో ప్రతి ఒక్కరి దగ్గరికి చేరుతుంది, అనుభవిస్తారు. ముఖ్యంగా మనం వెళ్తున్న గమ్యస్థానంలో మనం తొందరలో ఆ ప్రతిఫలాలను కూడా అందరూ పొందాలని నేను కోరుకుంటున్నాను. అంటే ఏవో ఖాళీ మాటలు కాదు, ఖచ్చితంగా నేను నమ్ముతాను. ఎందుకంటే 2 years నుంచి ప్యాకేజ్ కట్టాము. మరి ఆ ప్యాకేజ్ కట్టిన ఫౌండర్స్కు త్వరలో ఆ ఫలితాలు యాపిల్స్ రూపంలో అందబోతున్నాయని నాకైతే నమ్మకం ఉంది. మరి ఇదే నేను జరగబోతుందని అనుకుంటున్నా. ఖచ్చితంగా మనందరం కలిసి ఒక పాయింట్కి వెళ్తున్నాం. మరి ఆ వెళ్ళే దారిలో మనకు ప్రతిఫలాలు అందిన తర్వాత కొత్త సైట్లోకి వెళ్ళబోతున్నాం. ఎందుకంటే మనకు ప్రతిఫలాలు అందితేనే తర్వాత ప్యాకేజ్ అనేది మళ్ళీ రెన్యువల్ చేసుకోగలం ఆ సబ్స్క్రిప్షన్ను. తర్వాతనే కొత్త సైట్లకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పే విషయాలను బట్టి ఖచ్చితంగా ముందుకు చాలా జరగబోతుంది. ఏదో ప్రత్యేకమైంది, దాని ద్వారా ముందుకు వెళ్ళబోతున్నాం అనేది వాస్తవం. విజయానికి కొత్త దశ అందుబాటులో ఉంది, అది ఎదురు చూస్తూ ఉంది. మరి ఆయన విప్లవాత్మకమైంది ఏదో తయారు చేయాలని చూస్తున్నాడు.
కాబట్టి ఫౌండర్స్ ఇవన్నీ మరి కొత్త కంపెనీలో మరి మనందరం మరి ఆ రెన్యువల్ ప్యాకేజ్ సబ్స్క్రిప్షన్లు చేసుకొని తర్వాత దశకు ఖచ్చితంగా రెడీ అవుతాము, సిద్ధం అవుతాము అన్నట్లు క్లియర్ ఇండికేషన్స్ ఉన్నాయి రెడ్ రెఫరెన్స్ సార్ మాటల్లో. మన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతున్నాయి, మనం రెండవ దాన్ని ప్రారంభించబోతున్నాం. చూడండి, మొదటగా మన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడిపోతున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఏవైతే ఆ కమిషన్లు అవి అందాలో అవి అందబోతున్నాయి. తర్వాతనే రెండవ దాన్ని ప్రారంభించబోతున్నాం. ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. నావిగేట్ చేయడంలో కొన్ని ఇబ్బందుల వల్ల లేట్ జరిగింది. అయినా ఆ పరిస్థితులు కూడా ఇప్పుడు సర్దుకొని సమీపిస్తున్నాయి, అది జరగబోతుంది. మనం వెళ్తున్న గమ్యస్థానంలో మనం ఖచ్చితంగా ప్రతిఫలం పొందబోతున్నాం, అదే జరగబోతుందని రెడ్ రెఫరెన్స్ సార్ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ ఎక్కడ నిరాశపడకండి, రావాలి రావాలని ఆలోచించకండి. ఎందుకంటే వచ్చే టైం ఆసన్నమైనప్పుడు ఎవ్వరు దాన్ని ఆపలేరు. కేవలం మన ఆలోచన బట్టి మనం రావాలనుకున్నప్పుడు రాలేదని బాధపడకండి. యాస్ గారు అంతా సిద్ధం చేశారు కాబట్టే సెప్టెంబర్లో గ్లోబల్ అప్డేట్లో మరి చాలా విషయాలు మీకు తెలియజేస్తాను అన్నట్లు చెప్పారు. ఇది నిజం, అదే జరగబోతుంది. మరి ఆ జరిగే క్రమంలో ఆ కొత్త దశకు వెళ్ళే ముందే మనకు కావాల్సిన ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయని రెడ్ రెఫరెన్స్ సార్ చెప్తున్నారంటే ఖచ్చితంగా ఒక ప్లానింగ్ ప్రకారమే ముందుకెళ్తుంది. కంపెనీ ఏదైతే అనుకుంటుందో ఆ విధంగానే అడుగులు వేస్తూ ఉంది. ఇక్కడ మీ అందరికీ ఒకటే చెప్తున్నా, దయచేసి ఇన్ఫర్మేషన్ సరిగా తెలియని కంపెనీ ఆ కాన్సెప్ట్ను అర్థం చేసుకొని మరి సగం సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళ మాటలు దయచేసి నమ్మి బాధపడకండి. మరి క్లియర్గా ఎల్సీ లీడర్లతో సహా మన లీడర్లు ఏం చెప్తున్నారు, కంపెనీలో పాపప్ రూపంలో ఏ స్టెప్లో నెక్స్ట్ ఉండబోతుంది, ఆ విధంగా అవి నమ్మండి. ఖచ్చితంగా మరి ఈ నెలలో మ్యాక్సిమం కొత్త పాపప్ రూపంలో మంచి విషయాలు తెలుస్తాయి, అవి జరుగుతాయి. యాస్ గారి మీటింగ్ జరుగుతుంది, కొత్త దశలోకి వెళ్ళబోతున్నాం, ప్రోడక్ట్స్ అన్నీ మనం సబ్స్క్రిప్షన్ చేసుకోబోతున్నాం, అంతా మంచే జరగబోతుంది. కాబట్టి మానసికంగా ప్రశాంతంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో కంపెనీ మీద నమ్మకం ఉంచండి. రానున్న కాలంలో కంపెనీలతో పాటు మరి ఉన్న మనందరం ఖచ్చితంగా ఆర్థిక పరంగా అత్యున్నత స్థాయిలో ఉంటాము. అందరి జీవితాలు అద్భుతంగా మారుతాయని నేను తెలియజేస్తూ thank you founders. మరి కొత్త పాప వివరాలతో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ చెప్పుకుంటూ we are in it to win it founders. జై ashmufare సార్.